ఆఫర్ వస్తుందని ఏదైనా ఆన్లైన్లో ఆర్డర్ చేయడం ఇప్పుడు కామన్ అయిందే. బిర్యానీ నుంచి బీరువా వరకు, సెల్ ఫోన్ నుంచి ఇంటి సరుకుల వరకు ఏదైనా ఆర్డర్ చేస్తున్నాం. కానీ ఆన్లైన్ మాటున ఉన్న సైబర్ నేరగాళ్లు ఎప్పుడు ఎలా షాక్ ఇస్తారో ఆ సిచ్యువేషన్ ఎదురైతే కానీ అర్థం కాదు. తాజాగా హైదరాబాద్ యూసుఫ్ గూడలో జరిగిన సైబర్ ఫ్రాడ్ ఈ విషయాన్ని హైలైట్ చేసింది. తక్కువ ధరకు వస్తున్నాయని గ్రోసరీ స్టోర్లో సరుకులు ఆర్డర్ చేసిన వ్యక్తి మోసపోయాడు. సరుకులు ఆర్డర్ చేసిన రెండు రోజుల తర్వాత ఓ వ్యక్తి ఇంటికి వచ్చి పేమెంట్ పెండింగ్లో పడిందని తెలిపాడు. వాట్సాప్ లింక్ డౌన్లోడ్ చేసుకోమని కోరడంతో కస్టమర్ ఆ లింక్ ద్వారా మూడు వందల అరవై రూపాయలు పేమెంట్ చేశాడు. అతని ప్రమేయం లేకుండానే లక్షా తొంభై ఏడు వేల రూపాయలు మాయం అవడంతో షాక్ అయ్యాడు. ఓటీపీ కూడా చెప్పలేదు. ఎలా క్రెడిట్ కార్డు నుంచి డబ్బులు డెబిట్ అయ్యాయా అని పోలీసులను ఆశ్రయించాడు. వాట్సాప్ ద్వారా పంపిన ఏపీకే ఫైల్ ఇన్స్టాల్ చేయడంతో బ్యాంక్ ఖాతా ఖాళీ అయ్యింది. ఓటీపీ ఇవ్వకపోయినా క్రెడిట్ కార్డు నుంచి డబ్బులు డెబిట్ అయ్యాయి. ఫైల్ ఇన్స్టాల్ చేయడంతో ఫోన్లో కాల్ ఫార్వర్డింగ్ యాక్టివేట్ అయినట్లు గుర్తించారు పోలీసులు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.